దేవుడు నమ్మినటువంటి ఒక కుటుంబ పెద్దగా నీ కుటుంబ విషయంలో నీ బాధ్యత ఏందయ్యా? టెక్నాలజీ పెరిగింది, చేతుల్లోనికి ఇంటర్నెట్ వచ్చింది, అద్భుతమైనటువంటి రీతుల్లో పరిస్థితులు కూడా మారిపోయినాయి. మనుష్యులు యవనస్తులు చేతికి దొరకనంత స్పీడ్లో పరుగులు పెడతా ఉన్నారు. ఇలాంటి భయంకరమైన దినాల్లో నీ కుటుంబాన్ని ఎలా పట్టుకుని కాపాడుకొనగలుగుతా ఉన్నావా? లేదండి, తిరగనివ్వండి, వాళ్ళకి తెలియనివ్వండి. టెక్నాలజీ పెరిగింది కదా, వారిని దానిని ఉపయోగించనివ్వండి. మనం అనుకుంటాం వారు టెక్నికల్గా ఎంత డెవలప్ అయితే, వారు వాడుతున్నటువంటి ఫోన్ అండి ఐఫోను XS Max అండి, వారు చాలా అప్డేటివ్గా ఉంటారండి. ప్రియ దేవుని బిడ్డ, నీ ఇంటిలో లోకానికి బార్ల తలుపులు తెరచి లోకాన్ని నీ ఇంట్లోనికి, లోకాన్ని నీ కుటుంబంలోనికి, లోకాన్ని నీ బిడ్డల జీవితాల్లోనికి ఆహ్వానిస్తా ఉన్నావా? నీ బాధ్యత ఏంటి? ఎప్పుడు చూసినా, ఎంతసేపు చూసినా అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, నేను విస్తరించాలి, ఇదే ధ్యాస. పిల్లల్ని పట్టించుకునేటువంటి తీరికే లేదు. ఉదయాన్నే జాబ్కు వెళ్తారు, మరలా సాయంకాలం 5ంటికి వస్తారు. ఈ మధ్యలో వాడు కాలేజీకి వెళ్తున్నాడా లేదా, అమ్మాయి కాలేజీకి వెళ్తుందా లేదా తెలుసుకునేటువంటి తీరికే లేకుండా పోతావు. మరి నీ కుటుంబ బాధ్యత ఎవరిదయ్యా? లోకంలో, సమాజంలో దేవుడు నమ్మినటువంటి వారి కుటుంబం అండి, వారి బిడ్డలు ఎలా ఉన్నారండి అని అంటే ఎవరికి అవమానం? దేవునికా, నీకా, నీ కుటుంబానికా? దేవుడు నోవహుతోనే మాట్లాడాడు. నోవహు కుమారులతో మాట్లాడలా, నోవహు భార్యతో మాట్లాడలేదు, నోవహు కోడళ్లతో మాట్లాడలేదు. దేవుడు నోవహుతోనే మాట్లాడాడు. నోవహు తన కుమారులకు చెప్పుకున్నాడు, నోవహు తన భార్యకు, తన కోడళ్ళకు చెప్పుకున్నాడు. మొత్తం అందరూ కలిసి దేవుడు చెప్పిన మాటను వారు నెరవేర్చారు.